సేవకుడు ధైర్యంగానే ఉన్నాడు కానీ పనివాడే ధైర్యంగా లేడు. చాలా మంది విశ్వాసులైన వారు కానీ, యవనస్తులైన వారు కానీ, దర్శనం కలిగిన వారు కానీ, దేవుని సేవలో సహకరించేవారైనా కానీ, ఆరాధన చేసేవారైనా కానీ, పరిచర్య చేసేవారైనా కానీ, దేవుని సంఘములో యాక్టివ్గా ఉండి అన్ని పనులు చూసుకునేవారే కానీ, దేవుని సంఘములో సహకరించేవారైనా, సేవకులకు సేవకురాండ్లకు సమీపస్తులుగా ఉండేవారు కొంతమంది కళ్ళు తెరవబడవంట, కళ్ళు మోసి మూసుకొని ఉంటారంట. వీళ్ళు కళ్ళుండి కూడా చూడకుండా గ్లాసులు చెమ్ములు తన్నేసే బ్యాచ్ ఉంటది. తన్నేసి మళ్ళీ ఆ గ్లాసులు కూడా తీరిళ్ళు. ఆత్మలో చూడగలిగిన సేవకుని యొక్క దివ్య నేత్రము, ఆత్మీయ నేత్రాలు, జరగబోతున్న విషయాలు ముందుగానే ఆత్మలో గ్రహించగలిగిన వానితో సహవాసము కలిగి ఉన్నావు అనంటే నీ కళ్ళు తెరవబడి ఉండాలిగా, నీ దర్శనంలో ఉండాలిగా. కొంతమంది బ్యాచ్ అనమాట, ఆదివారం వస్తారు, హాయ్ అన్న, వెళ్ళేటప్పుడు బాయ్ అన్న, లవ్లీకి మళ్ళీ మిగతా శుక్రవారం శనివారం ఆరాధనలో కనపడరు వీళ్ళకి ఎప్పుడు. అంటే సిలువను మోసేటప్పుడు, దర్శనంలో నిలబడేటప్పుడు, దేవునితో నడిచేటప్పుడు, దైవికమైన నడిపింపెప్పుడు వాక్యం అంటున్న మాట ఏంటో తెలుసా? ఎలీషా పక్కన ఉంటే రెండు పాళ్ళ అభిషేకం పొందుకోవాల్సిన వాడంట ఎంతవరకు పరిచర్య తిండే తప్ప ఇక వేరే పని లేదు. సేవకుడు బట్టలు సిద్ధపరచాలి, తిండి సిద్ధపరచాలి, ఆ తినాలి, ఇల్లు శుభ్రపరచాలి, క్లీన్ చేయాలి, ఇదని చెప్తే చేయాలి, అంతే. ప్రార్థన మటుకి చెయ్యం. దేవుని వాక్యం అంటున్న మాట ఏంటో తెలుసా? ముట్టడి దిబ్బ వేస్తారు అన్న విషయం ఎలీషాకు తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? పనోడితో చెప్పాడా? ఇదిగో నీవు ఆ దిక్కుకు వెళ్తున్నావు, ఆ దిక్కుని అటాక్ చేయడానికి సైన్యము రేపు రాబోతుంది, రాజా నువ్వు జాగ్రత్త, నువ్వు అటు వెళ్ళకుండా మొత్తం క్లోజ్ చేసేయండి డోర్స్ అన్నాడు. అది పనోడు తెలుసా? తెలీదు. పనోడితో చెప్పే మాట కదా అది, రాజుతో చెప్పే మాటే. వెళ్ళి రాజుతో ఏదో మాట్లాడేశాడు నా గురించి అని చెప్పేశాడేమో.
మళ్ళీ వర్తమానం పంపాడు, సైన్యాధిపతితో మాట్లాడాడు, నాకే విషయాలు చెప్పట్లేదు, వండి పెట్టేది నేను, తిండి పెట్టేది నేను, పోషించేది నేను, సహాయం చేసేది నేను, తెల్లార్లెత్తి పిలితే పలికేది నేను, నాకు చెప్పకుండా సైన్యాధిపతి రాస్తే చెప్తాడేంటి? అసలు వీడికేం పని, ఈడు చేయాల్సిన పని ఈడు చేసుకెళ్ళాలి అంతే, అంతే కదా. పనివాడు ఏం చేయాలి? పని చేసుకెళ్ళాలి. ఎప్పుడన్నా ఎలీషాతో పాటు ప్రార్థనలో కూర్చున్నాడా? ఎప్పుడన్నా ఎలీషా దర్శనాన్ని గురించి ఆలోచించాడా? దేవుడు ఎలీషాను వాడుకుంటున్న విధానాన్ని గురించి ఆలోచించినా ఏదో ఒక కొంచెం ఆత్మమంట తగిలిద్దిగా. దేవుని సేవ గురించి ఆలోచిస్తే ఎంతో కొంత భారం వస్తుందిగా. దేవుని సన్నిధిలో సహకరించాలని ఒక ఇంగిత జ్ఞానం వస్తుందిగా. ఏది లేదా పనోడికి, వండి పెట్టడం, తినటం, పని చేయటం అంతే. ఉదయం లేచిన దగ్గర నుండి పనికి వెళ్ళటం, ఇంటికి రావడం, తినటం, పడుకోవటం, ఇక అంతే. మిగతా పనులు అవసరం లేదు వీళ్ళకి. ప్రార్థన, ఉజ్జీవం ఏం అవసరంలా. అందుకే వాక్యం అంటున్న మాట ఏంటో తెలుసా? ప్రభువా, వీడి కళ్ళు నేను కాదు తెరిచేది, నువ్వే తెరవాలి. అప్పుడు వచ్చిందంట ధైర్యం ఆ పనుడికి. రథ ఒక పర్వతం ఉందంట, అగ్ని రథములు చుట్టూ ఉన్నాయంట, ఆ సైన్యము చీమల్లాగా కనపడుతుంది. ఎలీషా చుట్టూ ఉన్న సైన్యము ఆత్మ మంటతో రేపబడుతుంది. ఇప్పుడు ఆత్మ నేత్రాలతో చూసిన ఆ విధానం అంట వాడికి ఒక ధైర్యం వచ్చింది. ఈ సైన్యం ఏమీ చేయలేదు, ఈ ప్రజలేం చేయలేరు, ఎంత గొప్ప సైన్యం వచ్చినా ఈ యొక్క ఈ పట్టణాన్ని కానీ ప్రవక్తను కానీ నన్ను కానీ ఏం కదిలించలేరు. ఎందుకో తెలుసా? దానికి మించిన వెయ్యి శక్తుల బలము కలిగిన దేవుని ఆత్మ సన్నిధి ఇక్కడ ఆవరించి ఉంది. దేవుని ఆత్మ నింపబడింది, దేవుని శక్తి దిగొచ్చింది. కాబట్టి ఈ శక్తిని ఎదుర్కోవటము శత్రువుల యొక్క బలము సరిపోదు. ఈరోజు నీ మీదికొస్తున్న శోధనను చూసి భయపడుతున్నావేమో, ఈరోజు నీ కళ్ళు తెరవబడితే దాని వెనుకలున్న ఆత్మ సంబంధమైన శక్తి నిన్ను ఎలా నడిపిస్తుందో నీకు అర్థమవుతుంది. ఆమేన్, హల్లెలూయా. పరిస్థితులను బట్టి మాట్లాడొద్దు, ప్రభువును బట్టి మాట్లాడు. పరిస్థితిని బట్టి మాట్లాడేవాడు మనోనేత్రాలు తెరవబడని వాడు. ప్రభువును బట్టి మాట్లాడేవాడు ప్రభు నేత్రాలు తెరవబడినవాడు. ఆమేన్. ఏం చేశాడంట? మన అంశం ఏంటి? ప్రార్థన, విత్తనం. ఇప్పుడు ఎలీషా ప్రార్థన చేశాడు. ఏమని? యెహోవా వీడు చూచున్నట్లు దయచేసి వీడి కండ్లు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కళ్ళు తెరిచేసాడంట. ప్రార్థనకున్న శక్తి ఏంటో తెలుసా? నువ్వు ప్రార్థన చేయగానే నీకు రిజల్ట్ వచ్చేస్తుంది. ఆమేన్.
అది ప్రార్థన విత్తనానికి ఉన్న శక్తి. మరి మా అప్పులు తీరట్లేదండి, మా సమస్యలు తీరట్లేదండి. ప్రార్థన చేసిన ప్రతి అంశానికి సమాధానం వచ్చినట్టు గురించి మాట్లాడట్లేదు, కానీ ఎంత ప్రార్థన చేసినా సమాధానం రాని దాని గురించి ఆలోచిస్తున్నారు. అందుకే వాక్యం అంటుంది, మనోనేత్రాలు తెరవబడ్డాయి అంట, ఆత్మీయ నేత్రాలు. ప్రభా వీడి కళ్ళు తెరవయ్యా సమస్తము చూచినట్లు. అంటే ఇంతకాలం ఎలీషా దగ్గరుండి కళ్ళు తెరవబడలేదంటే ఎలీషా ఎందుకు పట్టించుకోవాలా? ఎలీషా పట్టించుకున్నవాడే. ఎందుకంటే అటు ఆత్మీయ కోణం లేని పొజిషన్లో లేడు కనుక. అటున్నాయి, తెరవబడాల్సిన టయానికి తెరవబడతాయి. రాజు ఒక గది నిండా బంగారం ధనం పెట్టేశాడంట. ఎన్ని కేజీలో వెండి బంగారం అంతా పెట్టారంట. ఏదో మూట మూల పెట్టల, గది నిండా పెట్టేసి తీసుకో, దీంతో నీకు ఒక వెయ్యి ఎకరాల పైనే వచ్చేస్తుంది, నీకు చాలా భూభాగం వచ్చేది, చాలా ఆస్తి పరువు అయిపోతావు, తీసుకో. కానీ ఒక ఒక మాట, భూమండలాన్ని కప్పుకుంటూ వస్తున్నారే ప్రజలు, వారిని నువ్వు శపించు, నేను వెళ్ళి యుద్ధం చేసేసి వాళ్ళని కొట్టేసి వచ్చేస్తా. అది కాన్సెప్ట్. నువ్వు మాట పలికితే చాలు వాళ్ళలో బలహీనత వచ్చేస్తుంది, నేను వెళ్ళి వాళ్ళ మీద పడిపోతా. సైతాన్ గాడు అంటాడు, పెద్ద సైతాన్ దగ్గరికి వచ్చి, అయ్యో నువ్వు వెళ్ళి వాళ్ళకి అడ్డుపడు, నేను వెళ్ళి కొట్టుకొచ్చేస్తా. అప్పుడు పెద్ద సైతాన్ గాడు అంటాడు, నా వల్ల కావట్లా, ఎందుకో తెలుసా, నేను వారి మీద చాలా మార్లు దాడి చేయటానికి ప్రయత్నం చేశాను, కానీ ఒక్కటి ఆపుతుంది, అదేంటో తెలుసా, నజరేయుడైన యేసయ్య హస్తం.
ఈ హస్తం ఆ చెయ్యి దాటి నేను వెళ్ళలేకపోతున్నా, ఆ చెయ్యి దాటి చేయలేను, వాటిని ముట్టలేను.
ఆ చెయ్యి దాటి నేను వెళ్ళలేకపోతున్నా, ఆ చెయ్యి దాటి వారి మీద నేను దాడి చేయలేను, వారిని నేను ముట్టలేను. ఎందుకో తెలుసా, నేను వెళ్ళి నేను అడ్డుపడినా నువ్వు వచ్చి యుద్ధం చేయలేవు.
ఎందుకో తెలుసా?
ఎందుకో తెలుసా, వారు దేవుని స్వాధీనములో ఉన్నారు, వారు అన్ని చూడగలుగుతున్నారు, వారు అన్నిటినీ గ్రహించగలుగుతున్నారు, మన వ్యూహాన్ని చూడగలుగుతున్నారు, మన ఆలోచనలు ఎరిగి ఉన్నారు.
యుద్ధం చేయలేవు. ఎందుకో
మనము యుద్ధము చేయడానికి మొదలు పెట్టక మునిపే మన మీద వాళ్ళు యుద్ధాన్ని ప్రకటించేస్తున్నారు. కనుక వారితో యుద్ధము చేయటం అసాధ్యము.